డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.
ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం కేవలం బీవీ కుటుంబమే కృషి చేస్తున్నారని పట్టణ టీడీపీ నేతలు పేర్కొన్నారు. ప్రజలకు ఎవరికి అడిగినా అభివృద్ధి పనులను బీవీ కుటుంబం సవివరంగా చెబుతారని వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఇతర పార్టీ నేతలు ఇష్టానికి వాదిస్తూ అబద్ధాలకి కేరాఫ్ గా నిలుస్తున్నారని మాచారి మహేష్, కర్లీముల్లా, దామా నరసింహులు, అంబేద్కర్, మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, నరసప్ప, విజయలక్ష్మిలు వెల్లడించారు.
బాబు గారు, నీకు చెప్తున్నాము, నీవు పరిస్థితిని బట్టి నువ్వు మాట్లాడు. నువ్వు తెలిసి తెలియక నువ్వు ఏదేదో మాట్లాడితే జాగ్రత్తగా ఖబర్దార్, నీకు వార్నింగ్ ఇస్తున్నాం మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలోన. నీకు రాజకీయ భిక్ష పెట్టిన నాయకుడు జయనాగేశ్వర రెడ్డి. మధుబాబు అంటే ఎక్కడుంటివయ్యా నువ్వు రెండు వేల పదమూడులో ఏడుంటావు నువ్వు? నీకు రాజకీయాల్లో తెచ్చి నీకు రాజకీయ భిక్ష పెట్టి కౌన్సిలర్ టికెట్ ఇచ్చి నీ కౌన్సిలర్ చేస్తే ఈరోజు నువ్వు మాజీ కౌన్సిలర్ అయినందుకే నీవు పార్టీ ఫిరాయింపులు చేస్తున్నావు. గతంలో జయనాగేశ్వర రెడ్డి గారు నీకు టికెట్ ఇవ్వకపోయింటే నువ్వు మాజీ కౌన్సిలర్ కాకపోతే నీకు ఎవడు అడిగేవాడు కాదు. నువ్వు మోసపూరిత పనులు చేసిన నీవి చాలా ఉన్నాయి, నీవి చెప్పుకుంటూ పోతే నువ్వు ఏదో ఆ బంకుల గురించి ఈ బంకుల గురించి నువ్వు జయనాగేశ్వర రెడ్డి గారికి విమర్శించి నువ్వు ఆయనకి మాట్లాడేటంత ఇదే నీ స్థాయినా? ఏకవచనంతో మాట్లాడినావు నువ్వు. ఖబర్దార్, జాగ్రత్త, నీ స్థాయికి మించి మాట్లాడు, నీ స్థాయి ఏమి గుర్తించుకొని మాట్లాడు. నీ మోసపూరితాలు దండిగా ఉన్నాయి. ప్రజలు ఇప్పుడు బంకుల గురించి నువ్వు మాట్లాడితే అక్కడ ఎంతో మంది కుటుంబాలు ఈరోజు బ్రతికి కుటుంబాలు బాగుపడుతున్నారు, చేసుకొని తింటున్నారు. వాళ్ళ ఉపాధి అది చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలా ఒక ప్రజాప్రతినిధిగా జయనాగేశ్వర రెడ్డి గారికి అది ఆయనకు ఉన్నటువంటి హక్కు అది. నీవు నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడతావా? రైతుల గురించి మాట్లాడతారు. రైతులకు మొన్ననే అన్నదాత సుఖీభవ చంద్రబాబు నాయుడు గారు వేశారు, ప్రతి ఒక్కరికి అకౌంట్లో వేశారు. ఉల్లికి మద్దతుగా పన్నెండు వందల రూపాయలు ఉల్లి రైతులకు కూడా ఇచ్చారు. మరి ఇవన్నీ తెలుసుకొని మాట్లాడాలని నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. నా పేరు ముల్లా కలీముల్లా, నేను పట్టణ తెలుగుదేశం పార్టీ.